నా హృదయపూర్వక క్రీస్తు పేరిట వందనాలు శుభాలు తెలియపరుస్తూ వచ్చిన వారందరూ దయచేసి స్థలం ఉంచినట్లయితే ప్రార్థన చేసుకొని మనం ఈనాటి ఆరాధనకు సహకారంగా కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడు మా కన్న తండ్రి, సర్వోన్నతుడు మా గొప్ప దేవ, మహిమాన్వితుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికి క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తులు తండ్రి. తండ్రి, ఈ క్షణం వరకు మమ్మల్ని అందరి సజీవులకులోంచి మీ కృపలో భద్రపరిచి నీ సన్నిధికి చేర్చి మీ జీవంగల మాటలు వినుటకు మా బ్రతుకులను సరిచేసుకుని తండ్రి మీ ఎదుట నీతిమంతులుగాను యథార్థవంతులుగాను ప్రవర్తించుటకు మాకు సహాయత దయచేస్తున్న విధానం బట్టి మీకే స్తోత్రాలు తండ్రి. తండ్రి, ఈ ఆదివారం దినాన మొదటి ఆరాధనలో తండ్రి కొన్ని మాటలు తండ్రి క్రీస్తు జననం గురించి మాటలు తెలుసుకోబోచుండగా సహాయం తెచ్చండి. మీ ఆత్మ చేత మమ్మల్ని నడిపించమని కోరుకుంటూ విలువైన మాటలు తండ్రి అంతే విలువైన జ్ఞానంతో మేము నేర్చుకుని ఆ జ్ఞానాన్ని మా హృదయంలో భద్రపరుచుకున్న సహాయతను కృపను అనుగ్రహించమని కోరుకుంటూ మా ప్రభువును మీ ప్రియకుమారుడు క్రీస్తు వారి పరిశుద్ధంలో కృతజ్ఞతాస్తులు చెల్లించి ఈ ప్రార్థన మనలో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన వారందరికీ మరోసారి వందనాలు తెలియపరుస్తూ, ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం ఏ దినాల్లో ఉన్నాం? ఏ దినాలు? పండగ దినాల్లో ఉన్నాం. అందరూ నవంబర్ 25 నుంచి పండగ సంబర అందరి ఇళ్ళలో ఏమై స్టార్ట్ అయింది? క్రిస్మస్ అంటే పండగ సంబరాలు స్టార్ట్ అవుతాయి. నవంబర్ 25 నుంచి మన ఇంటికి లైటింగ్ వేసుకోవటాలు, అలాగే స్టార్లు పెట్టుకోవటాలు, ఇంకా రంగులు వేసుకోవటాలు, అలాగే ఇంట్లో ఉన్న సామాన్లన్నీ శుభ్రం చేయటాలు, అలాగే ఇంకా కొత్త కొత్త పిండి వంటలు వండుకోవటాలు, ఇలా స్టార్ట్ చేస్తూ ఉంటారు. నెల మొత్తం మీద పనులు చేసుకుంటూ క్రిస్మస్ సంబరాలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు క్రిస్మస్ చేసుకోవాలి? ఇంతకీ ఈ క్రిస్మస్ ఎవరిని చేసుకుంటారు అంటే క్రైస్తవులు క్రిస్మస్ని చేసుకుంటారు. అసలు క్రైస్తవులు క్రిస్మస్ని ఎందుకు జరుపుకుంటారు? ప్రభువు పుట్టాడని చేసుకుంటారు. ప్రభువు పుడితే మనం ఎందుకు క్రిస్మస్ చేసుకోవాలి? ప్రభువుకి ఏమన్నా మనం ఏమైనా ఇస్తున్నామా? ప్రభువు పుట్టినరోజు లేదా ప్రభువు జన్మదినాన్ని జరుపుకుంటూ ప్రభువుకి మనం ఏమన్నా గిఫ్ట్గా ఇస్తున్నామా? కొత్త బట్టలు మనకి, కొత్త వంటకాలు మనకి, మన ఇంటికి పెయింట్లు మన ఇంటికి, మన ఇంటికి లైటింగ్ కూడా మన ఇంటికి, పక్కన ఇంటికి కూడా ఇయ్యం. పక్కన ఇంటి మీద కొద్ది దారం కొద్ది లైటింగ్ పడ్డా కూడా ఎమ్మటనే లాగేస్తాం. ఎందుకు? మన ఇంటికే ఉండాలి, మన స్వార్థం అది. క్రిస్మస్ అనేది ప్రభువుని పుట్టినరోజుగా మనం జరుపుకుంటున్నాం. అసలు ప్రభు ఎందుకు పుట్టాడు, ఆ ప్రభు పుట్టుక పరమార్థం ఏంటి అని మనం బైబిల్లో తొంగి చూస్తే ప్రభు పుట్టుకలో పరమార్థాలు చాలా దాగున్నాయి. కానీ వాటిలో మనం ఒకటి మనం ఈరోజు బైబిల్ గ్రంథంలోంచి తొంగి చూద్దాం.
ప్రభువు భూమి మీదకి రావడానికి దేవునితో పరలోకంలో ఆయనతో సమానంగా ఉండవలసిన ప్రభువు ఈ భూమి మీదకి ఎందుకు దీనుడిగా వచ్చాడు? ఎందుకు ఆయన శరీరం ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు? ఎందుకు రావాల్సి వచ్చింది అంటే, ప్రభువు పుట్టే సమయంలో ప్రభువుని లేకపోతే దేవుని పట్టించుకునేవారు ఒక్కరు కూడా లేరు. తమ స్వార్థాలకు లేకపోతే స్వలాభాలకు ఒకరినొకరిని చంపుకుంటూ, ఒకరి మీద ఒకడు పడి కొట్లాడుకుంటూ, ఒకరిని ఒకడు దోచుకుంటూ మనుషులు ఎలా ఉన్నారంటే స్వార్థప్రియులుగా ఉన్నారు. ప్రభు ఈ లోకానికి వచ్చే సమయానికి ప్రభు ఎందుకు వచ్చాడు అంటే, మనుషులుగా మనమందరం ఒకటే, మనుషులుగా మనమందరం సమానము, సమానత్వం కలిగిన వారము. ఒకరి మీద ఒకరు పడి చంపుకోకూడదు, ఒకరిని ఒకరు దోచుకోకూడదు. ఇవన్నీ గొప్ప గొప్ప మాటలు చెప్పడానికి ఈరోజు ప్రభువారు లోకానికి రావాల్సి వచ్చింది. దానిలో ఒక భాగంగా ఈరోజు సమాధానంతో కూడిన మాటలు, సమాధానము అని ప్రభు రాకల పరమార్థాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకు నేర్చుకోవాలి ఈ మాటలు అంటే, ఈరోజు క్రైస్తవులుగా మనం పేరు చెప్పుకుంటూ మనలో మనకి సమాధానం లేదు చాలామందికి. క్రిస్మస్ పండగ ప్రభు దినాన్ని సంబరాలుగా జరుపుకుంటూ మన ఇంట్లో కూడా మనకి సమాధానం ఉండదు. ఏ క్రిస్మస్ రోజు మన ఇంట్లో తగాదాలు జరగవా? భార్యకి భర్తకి తగాదాలు జరగవా? తల్లిదండ్రులకి పిల్లలకి తగాదాలు జరగవా? సమాధానం ఉండదు. ఎందుకు? ఒకళ్ళ ఇష్టాలు ఒకళ్ళు నెరవేర్చలేకపోవచ్చు, వాటి మధ్య విభేదాలు వచ్చి గొడవలు వచ్చి చిన్న చిన్న సమాధానాన్ని కోల్పోతూ ఉంటారు. ఎందుకు? ఒక మనిషి ఒక తాత్పర్యం మీద, అంటే ఒక మనస్తత్వం మీద అందరు ఉండరు, ఒక కుటుంబ సభ్యులే ఉండరు. కానీ క్రీస్తు చెప్పింది ఏంది? క్రీస్తు ఏం బోధించాడు మనకి? అందరూ మనమందరము ఒకటి, మనమందరము ఒక తండ్రి నుండి పుట్టిన వారము, మనమందరం ఎలా ఉండాలి? ఏకత్వం కలిగి ఉండాలి అంటారు. ఒకసారి కొలసి పత్రిక చూద్దాం. కొలసీలకు రాసిన పత్రిక, కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము. అపోస్తలుడైన పౌలు గారు కొలసీ సంఘానికి రాస్తూ చెప్తున్నమాట. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదవండి. చదవండి.
క్రీస్తు అనుగ్రహించు సమాధానము
క్రీస్తు అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచుండనీయుడి, ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి.
మీ హృదయములలో ఏలుచుండనీయుడి. ఇందుకొరకే మీరొక్క శరీరముగా పిలువబడితిరి.
ఎవరంట? ఒక్క శరీరంగా ఎవరు పిలువబడ్డారు? క్రైస్తవులము. ఇప్పుడు ఈ సంఘంలో ఇంతమంది, ఒక 30 మంది లేకపోతే ఒక 40 మంది 50 మంది ఉన్నారు. మనమంతా ఎవరు? ఏక శరీరం కలిగిన వారము. ఎందుకు? ఎవరిలో మనం ఏక శరీరం కలిగిన వారం? క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన బలియాగం ద్వారా మన పాపాలను క్షమింపబడి ఆయన రక్తంలో మనం అందరం ఏక శరీరం. కాబట్టి మనందరినీ ఏమంటున్నాడు పౌలు గారు? ఏక శరీరులు అంటున్నారు. కాబట్టి క్రీస్తు అను సమాధానము అనుగ్రహించు సమాధానము మీ హృదయములలో ఏలుచునని. మన ఇంట్లో మనకు సమాధానం ఉంటుందా?
మన సంఘాల్లో మన సమాధానం ఉంటుందా? మన సహోదరుల మధ్య మనకు సమాధానం ఏమైనా ఉంటుందా? ఉంటుందా లేదా? ఉండట్లేదు ప్రియులారా. ఎందుకు? మనం ప్రభువుకి చోటు ఇవ్వట్లేదు, దేవుని మాటలకు చోటు ఇవ్వట్లేదు, దేవుని ఆలోచనలకు మనం చోటు ఇవ్వట్లేదు. మనం దేవునికి చోటు ఇచ్చి దేవుని మాటలకు మనం ప్రథమ స్థానం ఇస్తే మనలో సమాధానం కలిగి ఉంటాం మనం అందరం. ఈరోజు క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు మన సంఘం అనే కాదు, బయట సంఘాల్లో కూడా చాలామంది ఏం చేస్తున్నారంటే సమాధానం లేని సంఘాలకు చాలా ఉంటున్నాయి. సంఘాల్లోనే గ్రూపులు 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 కట్టేస్తున్నారు. సంఘాల్లోనే 100 మంది ఉంటే 50 మంది ఒక గ్రూప్గా ఉంటారు, ఒక 50 మంది ఒక గ్రూప్గా ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఎప్పుడు వస్తారు? ఈ 50 మంది ఒక సమయానికి ఆరాధనకు వస్తే ఈ 50 మంది ఒక సమయానికి ఆరాధనకు వస్తారు. ఇలా ఎందుకు గ్రూపులు గ్రూపులుగా కట్టేసి సమాధానం లేక, సఖ్యత లేక, ఐక్యత లేక ఏమైపోతున్నారు? విడిపోతున్నారు. విడగొట్టేది ఎవరు? ప్రభు ఆయన విడగొడతాడు జనాల్ని. ప్రభు కడతాడు అందరినీ, కానీ ప్రభు అపవాది అందరినీ విడగొట్టి పాలిచ్చే ఒక పరిపాలన సాతాను ఉంటాడు, ఒక ఆలోచన ఉంటాడు. ఎవరైతే విడిపోయి, ఎవరైతే దూరంగా ఉండి, ఎవరైతే నాది అనుకునే ఆలోచనలో ఉంటారో వాళ్ళు దుష్టుని ఆలోచనలో ఉన్నారని ముందు ఆలోచించాలి. మనది అనుకోవాలి. మనది అనుకోకుండా నాది, నా కొరకు, నా సొంతం, నా ప్రాంతం అనుకున్నారనుకోండి, వాళ్ళు ఏమైపోతారు? దుష్ట ఆలోచనలో ఉన్నారని ఆలోచించాలి. కానీ సమాధానం మన హృదయాల్లో ఉండాలి అంటే ప్రభు మాటలకు మనం చోటు ఇవ్వాలి. ప్రభువు అంత గొప్పవాడు, ప్రభువు దేవుడితో ఉన్నంత, దేవునితో సమానంగా ఉండవలసిన ప్రభువు వారు యేసుక్రీస్తు వారు మన కోసం ఎందుకు తగ్గించుకొని వచ్చాడు? మనకంటే గొప్పవాడు కదా ప్రభువు వారు, మనకంటే గొప్ప అధికంలో ఉన్నవాడు కదా, ఎందుకు తగ్గించుకుని భూమి మీదకి రావాల్సి వచ్చింది? మనందరిని ఏం చేయాలని ఒకసారి రోమ పత్రిక చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక. మనమందరం ఏమై ఉంటే మనల్ని దేవుడు ప్రభు వారు ఒకటి చేయాలని చూశాడో చూద్దాం. మనమందరం పాపం చేసి అపరాధాలు చేసి దేవునికి దూరం అయిపోయి దేవునికి ఎడబాసిన వారుగా మనం ఉంటే మనందరిని ఐక్యపరచడానికి ప్రభు వారు చేసిన పని చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము, రోమా పత్రిక 5వ అధ్యాయం 1వ వచనం, 5:1.
కాబట్టి విశ్వాసము మూలమున
కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి
మనము నీతిమంతులముగా మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా
దేవునితో సమాధానం కలిగి ఉందము.
దేవునితో, ఎవరితో అంట?
సమాధానము కలిగి
దేవునితో సమాధానం. ఇదివరకు మన దేవునితో సమాధానం లేదా? క్రీస్తు వారు రాకముందు లేదు. మన పాపం చేత మనం క్రీస్తు అంగీకరించకుండా మనం ఈరోజు సంఘాల్లో ఉన్నా, లేదు క్రీస్తుని అంగీకరించకుండా మనం ఈరోజు సమాజంలో ఉన్నా, మనకి దేవునికి మధ్య ఏం లేదు? సమాధానం లేదు. ఆ సమాధానం లేకపోతే ఏమైంది?
ఒకానొక దానికి వెళ్ళడానికి ప్రదేశానికి వెళ్ళిపోతాం. దేవుని పరిశుద్ధుడు గనక, దేవుడు పవిత్రుడు గనక ఆ పరలోకంలో దేవుడున్న పరలోకానికి ఎవరిని ఆహ్వానిస్తాడు? పరిశుద్ధుల్నే ఆహ్వానిస్తాడు, పరిపూర్ణులే ఆహ్వానిస్తాడు. కాబట్టి మనం పరిపూర్ణులుగా పరిశుద్ధులుగా ఉండాలి అంటే మనం ఏమై ఉండాలి? ముందు దేవునితో సమాధానం కలిగి ఉండాలి. దేవునితో మనం సమాధానం కలిగి ఉండాలంటే మనం ఏం చేయాలి? క్రీస్తుని అంగీకరించి బాప్తీసం పొందుకొని ఆయన నామంలో రక్షణ ఉందని ఎరిగి బాప్తీసం పొందుకొని విశ్వాసంలో కొనసాగుతూ ప్రభు అడుగుజాడలో మనం నడుచుకుంటూ ఉండాలి. ప్రభు అడుగుజాడలో నడుచుకోకపోయినా కూడా మనం దేవునితో సమాధానం కలిగి ఉన్నాం. ప్రభు మనకి ఏదైతే చెప్పి బోధించాడో ప్రతిదీ మనం నెరవేరుస్తూ ప్రతిదీ మనం నేర్చుకుంటూ ముందుకు కొనసాగినప్పుడే దేవునికి మనకి మధ్య సమాధానం ఏర్పడుతుంది. ఆ సమాధానంతో కూడింది సమానత్వం ఏర్పడుతుంది. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనకి ఇస్తున్న సమాధానం, యేసుక్రీస్తు ద్వారా మనకు వచ్చిన సమాధానం మనల్ని కాపాడుకోవాలి, పోగొట్టుకోకూడదు. ఈరోజు క్రైస్తవులు చాలామంది ఆ సమాధానాన్ని పోగొట్టుకుంటున్నారు. ఎందుకు? వాళ్ళ స్వార్థం కోసం పోగొట్టుకుంటున్నారు, వాళ్ళ స్వలాభం కోసం పోగొట్టుకుంటున్నారు. నాది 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 అనుకునే ఒక దురాలోచనలో ఉండిపోయి పోగొట్టుకుంటున్నారు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఏది వచ్చినా అందరితో కలిసి ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే లాభం వచ్చినప్పుడే నాది అనుకుంటున్నారు, కష్టం వచ్చినప్పుడే అందరి మీద పడుతున్నారు. అలా ఉండకూడదు. ప్రభు ఏం చెప్పాడంటే, మనకి ప్రభు ఏ సమాధానం ఇచ్చాడంటే, మనకున్న పాపాలని, మనకున్న అపరాధాలని మనం తీసివేసుకోలేని సమయంలో మనం ఉన్నాం. మనంతటా మన పాపాలను తీసివేసుకోలేని, లేదు మన తల్లిదండ్రులు తీసివేయలేని సందర్భాల్లో మనం ఉన్నప్పుడు ప్రభువారు మన కొరకు తన రక్తాన్ని చిందించి మన పాపాలన్నీ కడిగి మన పాపాలన్నీ తుడిచివేసి దేవునితో మనల్ని సమాధానపరిచాడు. దేవునికి మనకి మధ్య ఉన్న వైరాన్ని తీసివేశాడు. అలా తీసివేయబట్టి ఈరోజు మనం దేవునికి మధ్య, మన దేవుని వద్ద మనం ప్రార్థన విజ్ఞాపనలు చేసుకోగలుగుతున్నాం. కాబట్టి ఇది గమనించండి. ఇంకో మాట కూడా చూసుకోగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకసారి చూద్దాం. దేవుని జ్ఞానాన్ని మనం నేర్చుకుంటున్నప్పుడు ఎలా ఉండాలో చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం చూడండి.
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు గారు 4వ అధ్యాయము 7వ వచనం చదవండి.
అప్పుడు సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం
అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండును.
యేసుక్రీస్తు వలన కావలియుండును.
ఎప్పుడైతే మనకి దేవుని ప్రాధాన్యత ఇస్తామో, ఎప్పుడైతే దేవునికి ప్రేరేట ఇచ్చి దేవుని అడుగుజాడలో మనం నడుచుకుంటామో, ప్రభు అడుగుజాడలో మన హృదయాలకి ఏముంటుందంట?
దేవుని సమాధానం మన తలంపులు కానీ మనం ఏదైనా చేయని ఆలోచన. ఈరోజు చాలామంది ఆలోచన చేసి ఎందుకు నష్టాల్లో పడిపోతున్నారు, ఎందుకు కష్టాల్లో పడుతున్నారంటే దేవునికి ప్రయారిటీ ఇవ్వట్లేదు, దేవునికి ప్రయారిటీ ఇవ్వట్లేదు, దేవునికి ప్రథమ స్థానం ఇవ్వకుండా ఏం చేస్తున్నారు? వాళ్ళ సొంత ఆలోచన చేయటం వలన ఏమవుతుందంటే నష్టాల్లో పడుతున్నారు, అప్పుల్లో పడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. ఇలా ఇబ్బందులు పడటం వల్ల ఏమవుతుంది? సమాధానం ఉండట్లేదు వాళ్ళకి, వాళ్ళ మనసుకి సమాధానం ఉండట్లా, వాళ్ళ కుటుంబానికి సమాధానం ఉండట్లా. కానీ మన ఇంటిలో కానీ మన మనసుకి సమాధానం ఉండాలంటే మనం ఏం చేయాలంట? దేవునికి ప్రయారిటీ ఇస్తే మన తలంపులకి ప్రభు సమాధానం ఇస్తాడంట. అలాగే మన హృదయంలో, మీ హృదయంలో మీ తలంపులకు సమాధానం కావలిగా ఉండినంటే ప్రభు సమాధానం. కాబట్టి గమనించండి, ప్రభు వారు వచ్చినప్పుడు యోహాను గారు ఏం బోధిస్తున్నారు మనకి? ఒకప్పుడు ఇశ్రాయేలుకి మాత్రమే రక్షణ, ఇశ్రాయేలుకి మాత్రమే దేవుడు ఉండవలసిన వారు ఇప్పుడు ఈ కడవారి దినాల్లో, అంత్య దినాల్లో మనందరికీ ఎందుకు రక్షణ ఇచ్చాడు దేవుడు? మనందరికీ ఎందుకు రక్షణ ఇచ్చాడు? మనందరం ఒకటే అనుకున్నాడు. మనందరం ఒకటే అనుకొని ఈ కడవరి దినాల్లో నా పిల్లలు నా గురించి తెలుసుకోవాలి, నా దగ్గరికి రావాలి అని ప్రభు మార్గాన్ని సరళం చేయడానికి ప్రభు వారి కంటే ముందు ఎవరిని పంపించారు? బాప్తీసమిచ్చు యోహాను గారిని. ఒకసారి ఇందాక మన వాక్య పఠనం చేసుకుందాం కదా, అది చదువుకుందాం. లూకా సువార్త 3వ అధ్యాయము ఒకసారి 6వ వచనం ప్రభు మార్గం సరళం చేయండి, అక్కడి నుంచి చదవండి. లూకా సువార్త 3వ అధ్యాయం 6వ వచనం నుంచి.
ప్రభువు మార్గము సిద్ధపరచు,
ప్రభు మార్గము సిద్ధపరచుడి,
ఆయన త్రోవలు సరళము చేయుడు,
ఆయన త్రోవలు సరళము చేయుడి,
ప్రతి పల్లము పూడ్చబడును,
ప్రతి పల్లము పోడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకరి మార్గములు తిన్ననగును, కరుకు మార్గములు నున్నవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు.
ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవగును, నున్నవగును. దేవుని రక్షణ.
చాలండి. ఎందుకు ఈ కడవరి దినాలు మనకు రక్షణ వచ్చిందంటే ప్రభు వచ్చినప్పుడు మనకి సమాధానంగా వచ్చాడు. మనమందరం ఒకప్పుడు ఏమై ఉన్నాం? అన్య జనాంగమై ఉన్నాం. దేవుడు ఎవరో తెలియని వారిగా మనం ఉన్నాం. దేవుడు ఎవరో మనకి లేని వారిగా మనం ఉన్నప్పుడు మనందరినీ ఎవరు ఆకర్షించాడు? ప్రభువారు ఆకర్షించి మనందరికీ దేవుడిని పరిచయం చేసిన వారు యేసుక్రీస్తు వారు. ఇదివరకు పాత నిబంధనలో ఇశ్రాయేలుకి మాత్రమే దేవుడుగా ఉన్నాడు, లేకపోతే ఇశ్రాయేలుకి మాత్రమే రక్షణ ఉంది, మిగతా వారికి ఎవరికి లేదు. భూమి మీద జనం లేరంటే చాలామంది జనాలు, చాలామంది తెగలు ఉన్నారు, చాలా రాజ్యాలు ఉన్నాయి. వాళ్ళందరికీ లేని రక్షణ ఈరోజు అన్ని జనంగా మనం కూడా రక్షణ పొందుకున్నామంటే దానికి కారణం ప్రభు వారి రాక పట్ల మనకు సమాధానం ఏర్పడింది. ప్రభు మనందరి ప్రేమించి ఈ లోకానికి వచ్చి దేవునికి మనకి ఉన్న మధ్య వైరాన్ని తీసివేసి మనం ఇదివరకు చేసిన పాపక్రియలన్నీ, మనం ఇదివరకు చేసిన అపరాధములన్నీ మన మీద ఉండకుండా తీసివేశాడు. కాబట్టి మన మీద ఉండకుండా వాటిని రూపు మాపాడు. కాబట్టి ఈరోజు దేవునితో మనం సమాధానం కలిగి ఉన్నాం. ఇదివరకు ఇశ్రాయేల్కి మాత్రమే రక్షణ ఏర్పరిచినప్పుడు వాళ్ళు ఇతరులు దేవుని పూజించలేని సందర్భాలు మనం ఎవరై ఉన్నారు? మనకు మాత్రమే రక్షణ ఉంది. ఇదివరకు ఒక రాజ్యం ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న ఒక రాజ్యాన్ని ఇంకో రాజ్యం ఏమి ఉంటుంది? బానిసత్వం ఉంటుంది. ఏది బలంగా ఉంటుందో ఆ రాజ్యం పరిపాలన చేస్తున్నప్పుడు ఏది బలహీనంగా ఉంటుందో అది వాళ్ళ కింద దాసత్వం చేస్తూ ఉంటుంది. మీకు అలెగ్జాండర్ తెలుసు కదా, the great Alexander. Great Alexander గారు ప్రపంచాన్ని జయించాలని వాళ్ళ నాన్నగారు ఫిలిప్ గారు చనిపోయినప్పుడు 20 సంవత్సరంలోనే ఆయన రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. 20 సంవత్సరాలకి ఆయన రాజు అయిపోయాడు అలెగ్జాండర్. 20 సంవత్సరాలకి రాజు అయిన అలెగ్జాండర్ ఏం చేశాడంటే, ప్రపంచాన్ని మొత్తం నేను జయించాలి, ప్రపంచాన్ని మొత్తం నేను నా గుప్పిట్లో ఉంచుకోవాలని ప్రపంచాన్ని జయించడానికి ఇంకా బయలుదేరాడు. యుద్ధాలు చేయడానికి బయలుదేరి అందరినీ జయించుకుంటూ జయించుకుంటూ వెళ్ళిపోతున్న సందర్భంలో ఒకానొక స్థితిలో ఒకానొక దేశంలోకి వచ్చేసరికి ఆయనకి మరణ వార్త వచ్చింది. మరణకరమైన రోగం ఒకటి వచ్చింది. ఆయన రాజ్యాన్ని ఆయన యుద్ధం చేస్తే అంట జయించకుండా వచ్చాడు కాదంట అలెగ్జాండర్. యుద్ధానికి పోతే ముందు ఆయనే ఉండేవాడంట, సైనికులు ముందు ఆయనే ఉండి అందరిని జయించి గొప్ప నాయకుడు అనిపించుకునేవాడంట అలెగ్జాండర్. అలాంటి నాయకుడు ఏమైపోయాడు చివరికి? సమాధానం లేని మరణం పొందాడు. ఎందుకు? అందరినీ నా గుప్పిట్లో పెట్టుకోవాలని ఆలోచన చేసి యుద్ధాలు చేసుకుంటూ వెళ్ళిపోతుంటే ఏ రోగం వచ్చిందో వారికి అర్థం కాలేదు. చాలామంది దోమ కొట్టి చచ్చిపోయారంటారు. కానీ హిస్టరీని మనం చెక్ చేస్తే ఆయన మరణం ఇప్పటికీ మిస్టరీగానే ఉంటుంది, అర్థం కాదు ఎవరికి. చరిత్ర చెప్తుంది మనకది. ఆయన మరణం ఎందుకు వచ్చిందో ఎవరికి తెలీదు. అలాంటి అలెగ్జాండర్ గారు 36 సంవత్సరాలకి ఎందుకు చనిపోయాడు? సమాధానం లేకుండా ఎందుకు చనిపోయాడు? నేను 50 సంవత్సరాలు బ్రతకగలను, 60 సంవత్సరాలు బ్రతకగలను, ప్రపంచాన్ని జయించేస్తున్నాను, ప్రపంచాన్ని నేను ఇంకా నా గుప్పిట్లో ఉంచుకోను, ప్రపంచంలో ఉన్న వైద్యులు కానీ ప్రపంచంలో ఉన్న జ్ఞానవంతులు కానీ నా చేతిలో ఉంటారని ఏం చేశాడు అలెగ్జాండర్ గారు? గొప్ప అయిపోయాడు. ఇంకా ప్రపంచాన్ని జయిస్తానన్న సందర్భంలో అయిపోయాడు. చివరాఖరి చనిపోయి ఏ మరణం ఎందుకు చనిపోతున్నా కూడా తెలియకుండా అలెగ్జాండర్ గారు చనిపోయారు. కానీ ప్రభువారి రాజ్యం ఎలాంటిది? అలెగ్జాండర్ ఏమో అందరినీ జయించాలి అనుకున్నాడు, కానీ ప్రభువారిని అందరినీ ఏం చేయాలనుకున్నాడు? సమాధానపరచాలనుకున్నాడు. అలెగ్జాండర్ గారి రాజ్యంలో ఏముంది? వీరత్వం కనపడుతుంది. కానీ ప్రభువారి రాజ్యంలో ఏం కనపడుతుంది? సమానత్వం కనపడుతుంది. సమాధానంతో కూడిన సమానత్వం కనపడుతుంది. కాబట్టి ప్రభువారి రాజ్యం ఇప్పటికి నాటి నాటికి విస్తరిస్తూనే ఉంది. ఎందుకు విస్తరిస్తుంది? ఈ మాట బట్టి ప్రతి పల్లపు అంటే ఒకటి హెచ్చు ఒకటి తగ్గు అని అదేముండదు ప్రభు రాజ్యంలో. ఒకటి గొప్ప ఒకటి చిన్న అని ఏమి ఉండదు. ఒకటి పెద్ద అంతస్తు ఒకటి చిన్న అంతస్తు అని ఏముండదు ప్రభు మార్గంలో. అందరూ సమానమే, అందరూ ఒక తండ్రి పిల్లలమే, అందరూ ఒక తత్వాన్ని కలిగిన, ఒక శరీరం కలిగిన వారమే అని ప్రభువారు ఆ మాటలతో కూడుకున్న రాజ్యాన్ని మనకి పరిచయం చేసి ముందుకు కొనసాగాడు. ఒకసారి చివరిగా మాట చూసుకొని మనము ముగించుకుందాం మాట. ఒకసారి 12వ వచనం కూడా చదువుదాం. అదే లూకా సువార్తలో 12, 13 కూడా చదువుకొని మనం మాటలు ముగించుకుందాం. సుంకరులు ఎవరంటే ఆ పన్ను వసూలు చేసేవాళ్ళు. చదవండి.
బాప్తిస్మము పొందవచ్చి,
సుంకరులను బాప్తీసం పొందవచ్చిరి, బోధకుడా మేమేమి చేయవలెను అతనిని అడుగుగా,
బోధకుడా, మేమేమి చేయవలెను అతనిని అడుగుగా, అతడు
అతడు
మీకు నిర్ణయింపబడిన దానికంటే
మీకు ప్రభుత్వం ఏదైతే మీకు ట్యాక్స్ వసూలు చేయాలని ఏదైతే నిర్ణయింపబడిందో
దానికి ఎక్కువ తీసుకు
దానికి ఎక్కువ తీసుకొనవద్దు, దానికి ఎక్కువ తీసుకోవద్దని వారితో చెప్పాను.
వారితో చెప్పెను. సైనికులను మేమేమి చేయవలెను
సైనికులను మేమేమి చేయవలనని అతనిని అడిగిరి.
అతనిని అడిగిరి. అందుకతడు
అందుకతడు ఎవరిని బాధ పెట్టకయు, ఎవని మీద అపనింద మోపకయు మీ
ఎవనిని బాధ పెట్టకయు, ఎవని మీద మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని
జీతములతో తృప్తి పొంది ఉండడని వారితో చెప్పినాం.
వారితో చెప్పెను.
ఇప్పుడు సైనికులు మనకి రక్షక భటులు ఎవరన్నారు అనుకోండి, వాళ్ళకి వచ్చిన శాలరీతోనే, లేకపోతే పోలీసు వారు వాళ్ళకి వచ్చిన శాలరీతోనే వాళ్ళు బ్రతుకుతున్నారా? వాళ్ళు ఎన్ని అక్రమాలు చేస్తారో మనం బయటికి వెళ్ళి చూస్తే అర్థమైపోయింది. ఇప్పుడు ఒక లైసెన్స్ లేని కుర్రోడు కానీ, ఒక హెల్మెట్ అన్నీ ఉన్న కుర్రోడు దొరికినా కూడా పోలీసులకి ఎంతో కొంత ఇచ్చెళ్ళయ్యా, ఎందుకంటే నువ్వు రాంగ్ రూట్లో వచ్చావు, లేకపోతే అధిక స్పీడ్లో వచ్చావని వాళ్ళ కాడ ఎంతో కొంత తీసుకొని పోలీసులు వదిలిపెట్టరు. అలాగే అప్పుడు ఉన్న కాలంలో కూడా సైనికులు ఏం చేశారంటే ప్రజల్ని హింసించి ప్రజల్ని బాధ పెట్టి ఏం చేశారంటే ప్రజల కాడ ఉన్న ధనాన్నో లేకపోతే ప్రజల కాడ ఉన్న వస్తువులను ఏదో ఒకటి లాక్కునేవాళ్ళు. ప్రభు గారి యొక్క ప్రభుని సిలువేసినప్పుడు ప్రభు యొక్క అంగినే చీట్లు వేసి పంచుకున్నారు సైనికులు. మనకు తెలిసింది అదంతా. అలాంటి స్థితిలో ఉన్నారు సైనికులు. కానీ సైనికులు కూడా వచ్చి యోహాను గారి దగ్గరకు వచ్చి మేము బాప్తీసం పొందుకోవాలంటే మేము ఏం చేయాలన్నప్పుడు ఏం చెప్తున్నాడు? అందరము సమానమే, మీకు జాబ్ వచ్చింది కాబట్టి మీకు వచ్చే జీతాలతోనే మీరు బ్రతకండి, ప్రజల్ని హింసించి కానీ ప్రజల్ని బాధ పెట్టి కానీ మీరు డబ్బు సంపాదించుకొని బ్రతకొద్దు అని చెప్తున్నాడు. ఎందుకు? ప్రభు రాజ్యంలో ఏముంటుంది? అందరము సమానమే. మీకేదో జాబ్ ఉందనో లేదా మీకేదో అధికారం ఉందనో ప్రజలను హింస పెట్టి బాధ పెట్టి మీరు జీతం లేకపోతే మీరు ధనాన్ని ఆశించారే, మీరు ప్రభు రాజ్యానికి అర్హులు కారు అంటారు. కాబట్టి ప్రభు రాజ్యంలో ఏముంది? సమాధానంతో కూడిన సమానత్వం ఉంది. కాబట్టి ఇది మనం గమనించి మన ప్రభు రాజ్యం మనకి మన జీవితంలో సమాధానం ఉండాలి అంటే, మన జీవితంలో కానీ మన మనసులో కానీ సమాధానం ఉండాలంటే ప్రభు మాటకి లోబడి ప్రభు రాజ్యంలో మనం ఉన్నాం కాబట్టి ప్రభు అడుగుజాడలేదు నడుచుకుంటూ అన్యాయాలు చేయకుండా అక్రమాలు చేయకుండా మనం జీవితం కొనసాగిస్తే మన జీవితంలో ఎప్పుడు సమాధానం కలిగి దేవుని పట్ల విధేయత కలిగి ఉంటాం. కాబట్టి ఇది గమనించి మనకి ఇవ్వబడిన ఈ సమాధానాన్ని పోగొట్టుకోకుండా, ప్రభువారు మనకి దయచేసిన ఈ సమాధానాన్ని మనం వ్యర్థపరచుకోకుండా మన జీవితంలో ఆ సమాధానాన్ని కాపాడుకుంటూ మన బ్రతకాలని మనం చేసుకుంటూ ఈ నా మాట ముగిస్తున్నాను.
దయచేసి వచ్చిన వారు తల వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ పరిశుద్ధుడ పరమ తండ్రి, మీ ఘనమైన నామానికి క్రీస్తు వారి పరిశుద్ధ నామములో స్తోత్రాలు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ తండ్రి, ఈ క్షణం వరకు కూడా మీ విలువైన మాటలు వినుటకు మాకు సహాయం దయచేసిన విధానం బట్టి మీకు స్తోత్రాలు. విన్న మాటలు మా హృదయంలో భద్రపరుచుకుని తండ్రి వాటి ప్రకారం నడుచుకుంటూ తండ్రి, ఎవరి ఎడలా మేము అక్రమంగా నడుచుకొనక, ఎవరి ఎడలా మేము దుర్బోధ కలిగి దురాలోచన కలిగి మేము నడుచుకొనక తండ్రి, అందరితో సమానత్వం కలిగి అందరి ఎడల సమాధానం కలిగి ఉండుటకు సహాయం తెచ్చండి తండ్రి. తండ్రి, మీ మాటలు ఎంత గొప్పవో క్రీస్తు వారు మాకు బోధించి వాటి మాకు వివరించిన విధానం బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మీ ఆత్మచేత ఇప్పుడు దాకా మమ్మల్ని నడిపించి మీ ఆత్మలో మమ్మల్ని ఐక్యపరిచిన విధానం బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ క్రీస్తు వారి ద్వారా మేము ఏక శరీరమై ఉండి మీలో ఎదుగుటకు సహాయం తెచ్చమని కోరుకుంటూ క్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మనం అడివేడుకుంటూ మీ సహాయాన్ని కోరుకుంటున్నాం మా కన్న తండ్రి. ఆమేన్.